ప్రపంచవ్యాప్తంగా ఉన్న పురాతన ఆలయాల పునరుద్ధరణకు కృషి చేస్తున్నట్లు All India Old Temple Renovation Trust సభ్యులు తెలిపారు. భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, కళలను కాపాడేందుకే ఈ పునరుద్ధరణ కార్యక్రమం చేపట్టినట్లు trust chairman R K Jain, vice chairman Jasmat పటేల్లు తెలిపారు. హైదరాబాద్ బేగం బజార్లోని ట్రస్ట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ హిందూ దేవాలయాలకు పూర్వ వైభవం తీసుకురావడానికి పనిచేస్తున్నామన్నారు. రెండేళ్ల క్రితం ప్రారంభమైన తమ ట్రస్ట్ ద్వారా ఇప్పటికీ పది దేవాలయాలను పునర్నిర్మాణం చేపట్టామని, శ్రీలంక దేశంలో శిథిలావస్థలో ఉన్న ఆలయాన్ని అభివృద్ధి చేసి విగ్రహ ప్రతిష్ఠ చేశామని తెలిపారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ దేశాలతో పాటు దేశంలో ఉన్న జమ్మూ కాశ్మీర్, telangana, ఏపీ రాష్ట్రాలలో ఆలయాల పునరుద్ధరణకు పనిచేస్తామని వారు స్పష్టం చేశారు.
దాంట్లో వీడియో తీసి ఫస్ట్ విజువల్.
ఆ బ్యాగ్ తీసి అలా ఉంటే వస్తున్నాయా?
లేరు ఈడ తీసుకుంటాం
అతను చెప్పు తీస్తాడు.
చెప్పాలి కదా ఎవరెవరు ఉన్నారు,
తీ అన్ని.
మాతో మళ్ళా
మీ కూడా వచ్చింది.
इसके अंदर अपन श्रीलंका इधर
ఎవరు ఇన్వాల్వ్ ఉన్నారో అది చెప్పే అవసరం లేదని చెప్తాను నేను.
సొంతంగా చేస్తుందా? మన గవర్నమెంట్ నుంచి ఏమన్నా ఫండింగ్ వస్తుందా?
ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏం పని లేదు.
ఇది స్టేట్ రాష్ట్ర వ్యాప్తంగానే మొత్తం All India.
ఆల్ ఇండియా.
All India నేను అదే మీకు చెప్తా. జై గోమాత. All India World Temple Renovation Trust ద్వారా మనకు పురాతన గుడిలు ఉన్నాయి మొత్తం వరల్డ్లో. ఎక్కడెక్కడ పురాతన గౌ గౌ మందిరాలు ఉన్నాయో అక్కడ ఏ మందిరం పడి వెయ్యి సంవత్సరం నుంచి పడిపోయిన మందిర్ అయినా ఐదు వందల సంవత్సరం అయినా ఓపెన్ చేసి టూ ఇయర్స్ అయింది. ఈ టూ ఇయర్స్లో ఆర్కేజేన్ మేము, తర్వాత ముఖేష్ భాయ్, మా ట్రస్ట్ వాళ్ళు అందరూ మొత్తం తిరుగుతూనే ఉన్నాము. ఎక్కడెక్కడ పాత టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అది అంతా మేము ఎంక్వైరీ చేసిన తర్వాత చాలా గుడిలు అట్లా ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు మేము టూ ఇయర్స్ నుంచి ఒకటి రేగోడ్ జైన్ టెంపుల్ ఇప్పుడు రెనోవేషన్ చేస్తున్నాం, పని నడుస్తుంది. ఒక నెలలో టూ మంత్స్లో రెడీ అయిపోతుంది. సెకండ్ మజిద్పూర్ టెంపుల్ కంప్లీట్ చేసినాం, అది కూడా సంగారెడ్డి డిస్టిక్లో. థర్డ్ టెంపుల్ మనము ఇక్కడ మొయినాబాదు
పొద్దుమంగళవారం
బాలాజీ టెంపుల్ అక్కడ ఇప్పుడు రెడీ అవుతుంది. అది కూడా ఒక నెలలో కంప్లీట్ అవుతుంది. అది కూడా పెద్ద టెంపులే. దాని తర్వాత మాకు శ్రీలంక నుంచి ఆఫర్ వచ్చింది. ఇక్కడ కూడా గుడిలు ఉన్నాయి, అది ఎంత ఉంటే మా ఆర్కే జైన్ వాళ్ళందరూ చూసి వచ్చారు. అయితే అక్కడ ఎయిటీన్ టెంపుల్స్లో వచ్చింది. దాంట్లో ఒక టెంపుల్ మేము ఇప్పుడు మొన్న ఇరవై నాలుగో తారీఖు మార్చిలో రెడీ చేసినాము. దానికి మూర్తి ప్రతిష్ట చేసినాం, అమ్మవారి గుడి అది. అయితే అక్కడ ఆర్ఎస్ఎస్ గ్రూప్ వాళ్ళందరూ, తమిళనాడు గ్రూప్ అంతా నలభై లక్షల మీద ఉండొచ్చు. అయితే దాంట్లో వాళ్ళ ప్రెసిడెంట్, ఆర్ఎస్ఎస్ ప్రెసిడెంట్ విజయ్ బాలన్ గారు మాతోటి అడ్వైజర్ అయినరు.
విజయ్ బాబు
వాళ్ళ కమిటీ మేము అక్కడ చేసినాం మొన్న, కొత్త committee All India World Temple Renovation Sri Lanka committee appoint చేసినాం అక్కడ కూడా. అయితే అక్కడ కూడా గుడిల పని నడుస్తుంది. భారత్లో ఇంకా కాశ్మీర్లో కూడా చాలా టెంపుల్స్ మా దగ్గర వచ్చినాయి.
ఏడు ఏడు టెంపుల్స్ వచ్చినాయి, సెవెన్ టెంపుల్స్ ఇప్పుడు ఐడెంటిఫికేషన్ అయినాయి అవి.
ఏడు ఏడు సెవెన్ టెంపుల్స్ వచ్చినాయి. టెంపుల్స్ అందరు పొలగొట్టిండ్రు కదా, దానికి జీర్ణోద్ధార చేసి చేయడానికి మళ్ళీ మనము మన సంస్కృతికి స్థాపన చేయడానికి మన పాత ఓల్డ్ టెంపుల్స్లో మన సంస్కృతి ఉన్నాయి. దాంట్లో అంతా వాస్తుకళ ఉంది, సంస్కృతి ఉంది. ఆ గుడిలో మన దేవస్థానం, మన పంచదేవతలు, ఇదంతా ఇప్పుడు జ్ఞాపకం చేయడానికి జీర్ణోద్ధారణ చేస్తున్నా ఈ టెంపుల్స్ ఇవి అంతా. దీంట్లో మా ఉద్దేశం ఇంకొకటి ఒకటి ఉంది. ప్రతి మేము రినోవేషన్ ఏ టెంపుల్ చేస్తున్నామో ప్రతి టెంపుల్లో మా గౌశాల ఉండాలి, గౌరక్ష కూడా కావాలని మేము ప్రతి టెంపుల్లో గౌమాత గౌశాల కూడా ఓపెన్ చేస్తున్నాము.